జై శ్రీరామ్. హలో అండి, welcome to ramaratnamvlogs. ఈ రోజు నుంచి అయితే మనము సత్యసాయిబాబా వారు వ్రాసిన రామకథా రసవాహినిలోని రామాయణములోని అంతరార్థముల గురించి అయితే తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా లక్ష్మణుడి పాత్ర. లక్ష్మణుడు రాముడిని అనుసరించడంలో ఆంతర్యమేమిటి? జీవితం అనే కీకారణ్యములో ఎవరు ఒంటరిగా ఉండకూడదు. మనసు ఎప్పుడూ తన చెంతనే ఉండాలి. ఆ కారణంగానే లక్ష్మణుడు తన చెంతనే ఉంచుకున్నాడు.
ఇప్పుడు దశరథుని పాత్ర. దశరథుడు దశవిధ అనుభవాల భౌతిక వ్యక్తీకరణకు ప్రతినిధి మాత్రమే.
ఇప్పుడు దశరథుని భార్యలు. మూడు గుణాలే ముగ్గురు రాణులు. కౌసల్య సాత్విక గుణము, కైకేయి రజోగుణము, సుమిత్ర తమోగుణము. ముగ్గురు మాతలు మూడు గుణాలకు ప్రతినిధులు.
ఇప్పుడు దశరథుని నలుగురు కుమారులు. నలుగురు కుమారులు నాలుగు వేదాలకు, నాలుగు పురుషార్థాలకు ప్రాతినిధ్యం వహిస్తారు. శ్రీరాముడు ఋగ్వేదము ధర్మము, లక్ష్మణుడు యజుర్వేదము అర్థము, భరతుడు సామవేదము కామ, శత్రుఘ్నుడు అథర్వణ వేదము మోక్షము.
ఇప్పుడు నాలుగు గుణాలు. హనుమంతుడు ధైర్యము, లక్ష్మణుడు మేధస్సు, సుగ్రీవుడు వివేకం, వాలి నైరాస్యము. ఈ నాలుగు గుణాలు హనుమంతుడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, వాలి.
ఇప్పుడు ముగ్గురు రాక్షసులు మూడు గుణాలకు ప్రతీకలే. రావణుడు రాజసిక, కుంభకర్ణుడు తామసిక, విభీషణుడు సాత్విక. ఈ ముగ్గురు రాక్షసులు మూడు గుణాలకు ప్రతీకలు. ఇప్పుడు వాలి సుగ్రీవులు. కీకారణ్యములో దిక్కుతోచక నైరాస్యం అంటే వాలి ఆవరించినప్పుడు వివేకాన్ని అంటే వివేకం సుగ్రీవుడిని ఆశ్రయించాలి. వారి మధ్య పరస్పర విద్వేషము, పగ నెలకొని ఉంటాయి. నైరాస్యానికి ప్రతినిధి అయిన వాలిని పరిమార్చాలి. అప్పుడే విజయం సంప్రాప్తిస్తుంది. వాలి నైరాస్యం, సుగ్రీవుడు వివేకం.
ఇప్పుడు హనుమాన్ నైరాస్యాన్ని జయించడానికి గొప్ప సహాయము అందించే ధైర్యమే హనుమంతుడు. అతడే ధైర్యము. ధైర్యము కలిగి ఉన్నప్పుడే మాయా అనే సముద్రాన్ని దాటడం సాధ్యమవుతుంది. అందువల్లనే రాముడు వారధిని హనుమంతుని సహాయంతో నిర్మించాడు. నైరాస్యాన్ని జయించడానికి గొప్ప సహాయం అందించే ధైర్యం హనుమంతుడు. అతడే ధైర్యము. తరువాత మాయను దాటాక, మాయను జయించాక లేదా మాయా అనే వారధిని దాటాక రావణ కుంభకర్ణుల రూపములో ఉన్న రజోతమో గుణాలను రాముడు సంహరించాడు. చివరకు మిగిలిన మూడవ సోదరుడు సత్వగుణము అంటే విభీషణుడికి పట్టాభిషేకం జరిగి రాజయ్యాడు. మాయని జయించిన తరువాత మాయా అనే వారధిని దాటాక విభీషణుడికి పట్టాభిషేకం జరిగాక అనుభవ జ్ఞానం బ్రహ్మజ్ఞానం. అనుభవ జ్ఞానంతో జరిగిన పోరులో బ్రహ్మానందం మరలా చేజిక్కడమే కాక రాజ్యాభిషేకం ద్వారా జడ చైతన్యాలు తిరిగి ఒక్కటయ్యాయి.
జడ చైతన్యాలు ఒక్కటయ్యాయి అంటే సీతారాములు ఒకటయ్యారు. అలాగే సీత కూడా బ్రహ్మజ్ఞానమే. బ్రహ్మజ్ఞానమే తానైన సీత ఒక జీవి రూపంలో ఉన్న ఆత్మ నుండి దూరం కావడం చేతనే అరణ్యములో అంధకారంలో చిక్కుకోవడం అనివార్యమైంది. బ్రహ్మజ్ఞానం లేదా సీతను అలాగే వదిలివేస్తే వేరు దారి లేక అంధకార బంధురమైన అరణ్యములో తిరుగాడుతూ ఉండాల్సిందే. ఆ విషయం తెలియచేయడానికే రాముడు ఆ విధంగా ప్రవర్తించాడు. బ్రహ్మజ్ఞానమే తానైన సీత ఒక జీవి. ఇవన్నీ మనము రామాయణములోని రహస్యాలు అన్నమాట. అంటే ఇవన్నీ మనం నేర్చుకున్న విలువలు. నిజ జీవన రామాయణములో ఆత్మ రాముడు, మనసు లక్ష్మణుడు, అనుభవ జ్ఞానం సీత. ఆ సీతను పోగొట్టుకున్నాక రాముడు జీవితమనే అరణ్యములో దారి తప్పాడు. జీవితమనే అరణ్యములో, అలాగే జీవితమనే అరణ్యములో కూరుకుపోయాడు. ఆ అడవిలో నైరాస్యం అంటే వాలి, వివేకం అంటే సుగ్రీవుడు కూడా ఉన్నాయి. ధైర్యంతో
అభిరుచికి, బలానికి, పట్టుదలకి ప్రతీకలైన జాంబవంతుడు, అంగదుడు, వానరులతో కూడిన సైన్యంతో మాయ అనే సముద్రాన్ని మనము దాటగలుగుతాము. అలా సముద్రాన్ని దాటిన తక్షణమే మనం రాజసిక గుణం ప్రకోపించిన రావణుడిని, తామసిక గుణం ప్రకోపించిన కుంభకర్ణుడిని మట్టు పెట్టవచ్చు. అప్పుడు అనుభవ జ్ఞానము లేదా సీత లభ్యమవుతుంది. జడ చైతన్యాలనగా సీతారాముల కలయికతోనే బ్రహ్మానందం, ఆత్మకు జీవన్ముక్తి. ఆహా రామాయణం ఎంత అద్భుతమైనదో కదా! ఈ విలువలన్నీ రామాయణములోని రహస్యాలు. అంటే రామాయణము మనము నిజ జీవితానికి ఎలా అన్వయించుకోవాలి అని భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు సులువుగా మనకు అన్ని విషయాలు తెలియచేశారు. ఇంకా వివరంగా ఆలోచించుకుంటే అర్థమవుతుంది. ఇవన్నీ చదివితే మీకు తప్పకుండా రామాయణంలో రహస్యాలైతే అర్థమవుతాయి. Thank you for watching.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.